రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి మూడు రోజులైంది. అందులోపలనే గ్రామాలలో కొన్ని ఏరియాలలో తెలుగుదేశం నాయకత్వం కొంత హల్చల్ చేస్తుంది. కాబట్టి చెప్పండి ఒకసారి, వెంటనే హల్చల్ చేసే విధానాలు, ఇంకొకరిని ఇంకొకరిని భయభ్రాంతులు గురి చేసే విధానాలు, లేదంటే అయినా మా దగ్గరికి రావాలి, మేము చెప్పినట్టే వినాలి అనే ఆలోచన విధానాలు, అదేవిధంగా మేమే గెలిచాం, మేము ఇన్ని ఓట్లు ఇంత శాతంతో గెలిచామని ఎక్కడైనా ఏ నాయకుడు విరవిగినా కూడా అది ఇబ్బందులకు గురయ్యేది, రేపు ఇబ్బందులు పడేది అధినాయకత్వమే. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై అరవై నాలుగు నియోజకవర్గాలు ఏ విధంగా అయితే కూటమి సంపాదించుకున్నారో వీళ్ళంతా ఒకసారి ఆలోచన చేసి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తున్నాం.